సింగూర్ నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వర నేను లిఫ్ట్ పెట్టుకున్నాను రెండు తాలూకాలకి రెండింటికి కూడా లక్ష లక్ష ఎకరాలు పైచి కొరిచేట్టు ఎకరాలు రియల్ ఎస్టేట్ పెట్టుకుంటున్నారు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ లైవ్ గా కావాలి అందరు మంచి గుణాలు ఎందుకంటే మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీతలో పలిన బిడ్డలు అందరు మన అందరు బాగుపడాల్సింది ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సింది ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వరు కొట్టాడాడు ఇవద్దని కాదు అది అవధార పంచాంగం మళ్ళా మనమే కొట్టడాలి అంతేనా పక్క మాట కొట్టాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే కొట్లాడాల్సిందే తెలంగాణ అప్పుల కొట్లాడాల్సిందే మనమే కొట్లా తీరాల్సిందే మన మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు ఎవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్లాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతేనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణ మంచిగా చేసి లైన్ లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలు సాధించి చూపెట్టింది గులాబీ జెండా